హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీరు చేసే ఒక చిన్న లైక్ మరింత మందికి సమాచారాన్ని అయితే చేరుస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పెన్షనర్స్కి సంబంధించి, సీనియర్ సిటిజన్కి సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఈ నెల 30తో ఆఖరని చెప్తున్నారు. ముఖ్యంగా పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో వారికి, అలాగే సీనియర్ సిటిజన్స్కి ఇదైతే కనుక ఇంపార్టెంట్ అప్డేటు. ఒకసారి చూద్దాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గతంలో తీసుకొచ్చినటువంటి ఎస్బీఐ అమృత్ కలశ్ పథకం, అంటే 400 రోజుల ప్రత్యేక fixed deposit FD scheme SBI Amrit Kalash అయితే కనుక ఇక త్వరలో గడువు ముగియనుంది. ఇప్పటికే ఈ పథకం కింద గడువు 2-3 సార్లు అయితే పొడిగించారు. ఈ పథకం కింద ఎఫ్డి ఖాతా తెరవడానికి గడువు సెప్టెంబర్ 30, అంటే ఈ నెలాఖరుతో ముగియనుంది. ఏప్రిల్ 12న ప్రారంభించిన ఈ నిర్దిష్ట టెన్యూర్ ఎఫ్డి ప్లాన్కు మంచి ఆదరణలు అయితే లభించింది. సాధారణంగా ఎఫ్డి అంటే 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎలా అయితే చేస్తూ ఉంటారు. కేవలం ఇది 400 రోజులు, అంటే సంవత్సరం మీద కొద్ది రోజులు తేడాతోటి ఎక్కువ వడ్డీ అయితే కనుక ఫిక్స్డ్ డిపాజిట్లో ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 12న ప్రారంభించిన ఈ టెన్యూర్ ఎఫ్డి ప్లాన్కు మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ పథకానికి గడువును పలుసార్లు ఎస్బీఐ పొడిగిస్తూ రావడం జరిగింది. కస్టమర్ల సంఖ్య పరంగా కూడా దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన ఎస్బీఐ ఈ ఏడాది నుంచి 2 ఏళ్ల టెన్యూర్తో, అంటే సంవత్సరం నుంచి 2 ఏళ్ల వరకు ఇందులో ఎఫ్డి చేసుకోవచ్చు. అందిస్తున్న సాధారణ ఎఫ్డి పథకాలతో పోలిస్తే, అంటే బయట బ్యాంకులతో పథకాలతో పోలిస్తే ఈ అమృత్ కలశ్ ఎఫ్డి ప్లాన్పై సాధారణ కస్టమర్లు, సీనియర్ సిటిజన్లకు సుమారు 30 బేసిస్ పాయింట్ల వడ్డీని అదనంగా ఇస్తుంది. అంటే మామూలు కస్టమర్లు కూడా ఇదైతే కనుక అప్లై చేసుకోవచ్చు. ఇంకా పెన్షనర్, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వారికి ఎక్కువ వడ్డీ అయితే రావడం జరుగుతుంది. ఇక వడ్డీ రేట్లు ఎంత ఉంటాయని చూస్తే ఎస్బీఐ అమృత్ కలశ్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్కి సబ్స్క్రైబ్ చేసుకున్న సాధారణ కస్టమర్లకైతే 7.1% వడ్డీ ఇస్తుంది. సీనియర్ సిటిజన్లకైతే 7.6% వడ్డీ లభిస్తుంది. ఇది 400 రోజుల ప్రత్యేక టెన్యూర్ ప్లాన్, అంటే సంవత్సరం మీద మీకు 1-2 నెలలు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది ఈ విధంగా ఉంటుంది. మరోవైపు 2 సంవత్సరాలు, 1 నుంచి 2 సంవత్సరాల టెన్యూర్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నట్లయితే సాధారణ కస్టమర్లకు 6.8%, సీనియర్ సిటిజన్లకు 7.3% వడ్డీని అయితే ఎస్బీఐ చెల్లిస్తుంది. సో మీరు 400 డేస్కైనా పెట్టుకోవచ్చు, లేదా 2 ఇయర్స్కైనా కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా కూడా అప్లై చేసుకోవడానికి సెప్టెంబర్ 30తో గడువు ముగిస్తుంది. ఒకసారి ఒకవేళ దీన్ని మళ్ళీ పొడిగిస్తారా లేదా అనేది అయితే తెలియాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.